అందరికీ గురవాయణం తరఫున నమస్కారం. 2011 తర్వాత ఇదిగో రాస్తాను అదిగో రాస్తానని ఒక పుష్కర కాలం జరిపేశాడు. ఇంత ఆలస్యంగా వచ్చింది కాబట్టి చాలా చాలా బాగుండాలని మనందరం కోరుకుంటున్నాం. తనే కాకుండా ఇతర రచనలు, ఇతరులు రాసినటువంటి అనేక అంశాలను కూడా తనతో సమానంగా తీసుకొచ్చి వాళ్ళ అభిప్రాయాలు కూడా గ్రంథీకరించారు. అది మంచి లక్షణం. కాకపోతే తను పని దొంగ, తప్పించుకున్నాడు, ఎక్కువ రాయకుండా. చాలా చాకచక్యం చతురుడని చెప్పాను కదా. ఇక్కడ స్ట్రక్చర్గా సమావేశం జరగాలని అనుకున్నాము. శాంతా వసంత ట్రస్టే నిర్ణయిస్తుంది అనుకున్నాం. బోర్డు పెట్టేశాడు. కానీ నేను కేవలం ప్రేక్షకుడిని ఇక్కడ, అంతా ఆయన జరిపిస్తున్నాడు. తప్పులుంటే అక్కడ పేరుంది కాబట్టి నన్ను తిట్టండి, ఒప్పులుంటే ఆయన పొగడండి. ఈ రెండో పుస్తకం మరో గురువాయనం హాస్యం తగ్గింది అని నా అభిప్రాయం. తగ్గించొద్దు బాబు అని సభాముఖంగా చెప్తున్నాను. నీకున్న స్పెషల్ క్యారెక్టర్ ఏంటంటే ఏదైనా చాలా సరసంగా తీసుకోగలవు, గొప్పగా అన్వయించగలవు, ఎంత కష్టంలో మనిషిని నవ్వించగలవు. నిజానికి నువ్వు వాడే మెడిసిన్స్ కన్నా నీ మాటలే వాళ్ళకి పెద్ద రిలీఫ్. అది కోల్పోవద్దు. శిశిరానికి చోటు ఇవ్వద్దని ఎవరో కవి రాశారు. హాస్యం లేకుండా మాత్రం నీ జీవితం కొనసాగకూడదు. దాన్ని పెంచి పోషించు. ఇది మరో గురవాణం అయితే ఇంకో గురవాణం కూడా రాయి. ఆ ఇంకో గురవాణంలో నీవు ఫిలప్ చేయాల్సిన కాగితాలు ఎక్కువ ఉండాలి. మిగతా వాళ్ళకి కావాలంటే ఇంకో అనుబంధంగా ఇవ్వు. నీ గురవాయణంలో మాత్రం మా గురకలే వినిపించాలి, చురకలే కావాలి. అంతేగాని భార్గవ్ గారు ఎలా రాశారు, ఇంకొకరు ఇట్లా ఉత్తూరు విజయలక్ష్మి గారు ఇలా రాశారు అని వాళ్ళందరినీ ఉటంకించ వాళ్ళ పుస్తకాలు మేము కొని చదువుకుంటామయ్యా. నీ పుస్తకం కొనుక్కున్నప్పుడు నీ ఘోష, నీ యాస, నీ భాష, నీ హాస్యం మాకు కావాలి. సో ఇంకో గురవాయణం ఎప్పుడు వస్తుందో చెప్పు. మళ్ళీ ఇంకో పుష్కర కాలం సమయం మాకు లేదు, మేము 2-3 ఏళ్ళు దాటిపోతాం. మా బోట్లకు ఒక సంవత్సరంలో మరొక గురవాయణం రాసి ఇదే వేదిక మీదనో ఇంకొక వేదిక మీదనో ఆవిష్కరించుకునే అవకాశం కల్పించమని సెలవు.